నమస్తే వెల్కమ్ టు న్యూస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలోని పాఠశాలలు కళాశాలల విద్యార్థినుల భద్రత కోర్సు సంబంధించి అర్బన్ సిఐపి రమేష్ మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పట్టణంలో గాంధీనగర్ సుబ్బయ్య తోట శారద హై స్కూల్ ఈస్ట్ క్రిస్టియన్ పేట బీఆర్ఐజీ పండరీపురం వంటి అనేక విద్యా సంస్థలు ఉన్నాయని ఇక్కడ చాలా మంది యువత చదువు నిమిత్తం పాఠశాలలకు కళాశాలలకు వస్తున్నారని తెలిపారు ఈవ్ టీసింగ్ కు పాల్పడిన వారిని తీసుకువచ్చి సరిగా కౌన్సిలింగ్ చేసి పంపిస్తున్నాం కానీ మరలా ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే అటువంటి వ్యక్తులపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అవసరమైతే కేసులు కూడా నమోదు చేస్తామని రమేష్ తెలిపారు మంచిలంగూరుపేట పట్టణంలో చాలా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి గాంధీనగర్ సుబయి తోట అదేవిధంగా శారదా హై స్కూల్ ఈస్ట్ పేట దగ్గర అదేవిధంగా జీవిఐఐటి కానీ బిఆర్ఐజీ పండరీపురం కానీ ఇట్లా నెంబర్ ఆఫ్ స్కూల్స్ పురుషోత్తపట్నం ఎస్పిటి కేఆర్ఎం కానీ ఇంపార్టెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా విద్యా సంస్థలు వెలిసిల్లైన పట్టణం ఇది ఈ పట్టణంలో చాలామంది యువత ఆసక్తిగా స్కూల్స్కి కాలేజ్కి వెళ్ళి వచ్చే సమయాల్లో కొంతమంది బ్యాడ్ ఫెలోస్ బ్యాడ్ హ్యాడ్స్ పిల్లలు వెళ్ళే సమయంలో కానీ వచ్చే సమయంలో కానీ ఆ సెంటర్స్లో నిలబడి ఈ టీజింగ్ పాల్పడుతున్నారనే సమాచారంతో మేము ముందస్తు ప్రణాళికతో కొన్ని టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది మా టీమ్స్ ఆల్రెడీ ఎవరిడే కూడా అటువంటి ఎవరైనా ఇర్రెగ్యులర్ ఫెలోస్ ఉంటే వాళ్ళకి తీసుకురావడం ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయడం తప్పదు అనుకుంటే ఖచ్చితంగా ప్రాపర్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కేసెస్ కూడా రిజిస్టర్ చేస్తాం దయచేసి యువతందరికీ కూడా మేము హెచ్చరిస్తుంది ఏంటంటే స్కూల్ పిల్లలు అందరూ కూడా మైనస్ అదేవిధంగా కాలేజెస్ దగ్గర ఉండే పిల్లల జోలు కానీ ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఈరోజు ముందుకు వచ్చి ఆసక్తితో వాళ్ళ విద్య కోసం కళాశాలలకు వచ్చి నేర్చుకొని భవిష్యత్తులో మంచి స్థానాల్లో ఉందామని చెప్పేసి వారు వస్తున్న వేళల్లో మీరు ఈ విధంగా రోడ్లపైన ఉండి వాళ్ళ యూటీజింగ్ పాల్పడడం అనేది చాలా హేయమైన చర్య ఈ ఇకపైన అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే రోడ్ల మీద కనిపించేటట్లయితే మాత్రం చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం ఫస్ట్ హెచ్చరిక కింద కౌన్సిలింగ్ ఇచ్చి పంపించాం ఈసారి రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా కేసెస్ కూడా రిజిస్టర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ